నేటి కాలంలో చాలామంది తల్లిదండ్రులు మా అబ్బాయి కోపం పెరిగిపోయిందండి, ఏం చేయలేకపోతున్నామండి, ఏం చెప్పినా వింటలేదండి, ఎంతో బాధపడుతున్నారు. సంతాన సౌఖ్యం లేక బాధపడుతున్నారు. మనకి ఈ సమాజంలోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య అండి ఇది. పిల్లవాడిని చదివించాలని తల్లిదండ్రులు అనుకుంటారు కదా, వాడిని చదువుకోమని గట్టిగా చెప్పినట్లయితే అమెరికాలో పిల్లవాడి కోపం వచ్చినట్లయితే వాడు పోలీసులకు ఫోన్ చేస్తే తల్లిదండ్రులిద్దరిని జైల్లో పెట్టేస్తారు. మరి ఆ తల్లిదండ్రులు పిల్లవాడికి చదువుకోమని చెప్పగలరా? కనీసం వాడు చదువుకోకుండా కాలక్షేపం చేస్తుంటే, టైం వ్యర్థం చేస్తుంటే, చెడ్డ అలవాట్లతో పాడవుతుంటే, వానికి చెప్పలేని పరిస్థితుల్లో చూస్తూ ఊరుకుంటుంటే వాళ్ళ కడుపు కోత ఎంత ఎక్కువగా ఉంటుంది. మరి ఇలా లేకుండా ఉండాలంటే ఏం కావాలి? పితృదేవతారాధన కావాలి. పితరులను ఆరాధిస్తే వారి యొక్క ఆశీస్సులతో పిల్లలు అభివృద్ధిని సాధిస్తారు, ఉత్తములుగా రూపుదిద్దుకుంటారు. అంతేకాదు, వారు సన్మార్గంలో సంచరించడం వలన లోకోద్ధరణకు ఉపకరిస్తారు. మీరు గమనించినట్లయితే భారతీయములైనటువంటి శాస్త్రములన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అపకారము లేకుండా, చేసినంత ఉపకారం మాత్రమే చేసే విధంగా రూపుదిద్దుకున్నాయి అంటే తాత్పర్యం ఏమిటి? ఎందువలన అంటే పితృదేవతారాధన వల్ల. పితృదేవతలను ఎప్పుడు ఆరాధించాలి అంటే మనకు అవసరమైన అన్ని సమయాల్లోనూ ఆరాధించాలి. ఓ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం అనుకోండి, నాంది శ్రాద్ధం పెట్టాలి. అలాగే ఆ పితృదేవతల్ని షణ్ణవతి శ్రాద్ధాలు అనే పేరుతో తొంభై ఆరు రోజుల్లో ప్రత్యేకించి వారిని ఆరాధించాలి.